ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం, అలాగే ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో vrushaba రాశి వారి గురించి తెలుసుకోబోతున్నాం. July ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పైవ తేదీల రోజున మధ్యాహ్నం ఒంటి గంట తర్వాత ఈ యొక్క vrushaba రాశి వారికి అతిపెద్ద శుభవార్తలు అయితే రాబోతున్నాయి. కనుక ఈ యొక్క vrushaba రాశి వారికి ఎలాంటి శుభవార్తలు రాబోతున్నాయి, అలాగే మరి శుభ మీరు జీవితంలో ఎన్నో సమస్యలతో బాధపడుతూ ఇబ్బంది పడుతూ ఉండొచ్చు. కాబట్టి మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం దొరుకుతుంది. శ్రీ Varahidevi అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. ఇతర ఎటువంటి పర్సనల్ సమస్యలు అయినా సరే, అంటే ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, అంతేకాకుండా మనోవేదన అంటే ఎవరికో చెప్పుకోలేని బాధలతో ఎవరైనా బాధపడుతున్నా, అలాగే శత్రు సమస్యలు ఏవైనా ఉన్నా, పిల్లల పొరపాట్లు, భార్యాభర్తల సమస్యలు, విడాకులు, ధన సమస్యలు, ఇలా మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం దొరుకుతుంది. అంతేకాకుండా స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా వంద శాతం పరిష్కార మార్గం చూపబడును. కాబట్టి గురువు గారికి నమ్మకంతో ఒక్కసారి కాల్ చేసి చూడండి, మీ సమస్యలన్నీ ఇట్టే దూరం అవుతాయి. ఆయనకి కాల్ చేయాల్సిన నంబర్ వచ్చేసి గురువు గారి number double nine eight nine seven nine four five six zero. కాబట్టి మీకు జీవితంలో ఏ సమస్యలున్నా గురువు గారికి కాంటాక్ట్ అయ్యి మీ సమస్యలకి పరిష్కారం తెలుసుకోగలరు. అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనే పూర్తి అంశాలన్నీ కూడా మనం ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. ఇక vrushaba రాశి వారికి మీకు ఎంతో విలువైనటువంటి సమాచారం అనేది ఈ వీడియో ద్వారా అందబోతోంది. కాబట్టి ఈ వీడియో వినడం ద్వారా మీకు వందకు వంద శాతం అయితే లాభం తప్ప ఎటువంటి నష్టం అనేది ఉండదు. మీరు తెలుసుకోలేనటువంటి విషయాలు చాలా ఉంటాయి. అసలు July ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పైవ తేదీల రోజున మీరు ఎలాంటి శుభవార్తలు రాబోతున్నాయో మనం ఈ వీడియోలో చక్కగా వివరించుకుందాం. కాబట్టి పూర్తిగా వినండి. అలాగే ఒక లైక్ ఇచ్చి మాకు సపోర్ట్ కూడా చేయండి. అలాగే మన ఛానల్ని ఇంతకు ముందు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే vrushaba రాశి వారి యొక్క వ్యక్తిత్వం కానివ్వండి, ఎక్కడా కూడా వీరు తగ్గరు అని చెప్పుకోవచ్చు. వీరి మనస్తత్వం, వీరికి ఉన్నటువంటిది ఏదైనా సరే ఒక పేరు వచ్చిందంటే దాని వెనుక ఎంతో ఉంటేనే ఒక పేరు వస్తూ ఉంటుంది. అంటే ఈ యొక్క vrushaba రాశి వారికి వీరికి ఉన్నటువంటి ఆ ధైర్యాన్ని బట్టి, వీరికి ఉన్నటువంటి ఆ ఉత్సాహాన్ని బట్టి, వారి యొక్క మనస్తత్వాన్ని బట్టి ఈ యొక్క vrushaba రాశి వారికి ఇంత గొప్పగా పేరైతే వస్తుంది. మీకు జీవితం పరంగా కష్టాలు అనేవి చాలా తక్కువగా, కష్టాలతో వేటాడి నిలబడి గెలుస్తూ ఉంటారు ఈ యొక్క vrushaba రాశి వారు అని చెప్పుకోవచ్చు. ఇంకా వీరి యొక్క గొప్పతనం ఏంటంటే ఈ రాశి వారికి తెలివితేటలు ఉన్నప్పటికీ కూడా, ఎంతో గొప్ప స్థాయిలో ఉన్నప్పటికీ కూడా, ఎంతో హోదాలో ఉన్నప్పటికీ కూడా ఈ యొక్క vrushaba రాశి వారికి ఒక ప్రత్యేకత అనేది ఉంటుంది. కనుక వారికి ఆటోమేటిక్గా ఎవరైనా సరే గౌరవం ఇవ్వవలసిందే. అలాగే వీరికి ఉన్న మనస్తత్వం కూడా అలాగే ఉంటుంది. ఎక్కడా కూడా తల వంచరు, ఎవరి దగ్గర కూడా వెళ్ళి చెయ్యి చాపరు. ఒకరిపై వీరికి చెయ్యి ఉండేటట్టుగా చూసుకుంటారు, ఒకరిపై వీరి చెయ్యి ఉండేటట్టుగా చూసుకుంటారు. కానీ ఎవరికైనా సరే సహాయం చేయడే తప్ప ఎవరి దగ్గరికి వెళ్ళి నాకు ఇది లేదు, మాకు ఈ రోజు ఇది ఇస్తారా అని చెప్పి కనీసం ఎవరిని కూడా వీరు అడగరు. ఎందుకంటే చిన్న పిల్లప్పుడు చూసుకోవడం తల్లిదండ్రుల బాధ్యతలు. కానీ ఒక వయసుకు వచ్చిన తర్వాత పేరెంట్స్ దగ్గరికి వెళ్ళి ఆధారపడి అది అసలు కరెక్టే కాదు. కాబట్టి కష్టాన్ని నమ్ముకునే మనుషులు కష్టంతో పాటుగా వీరికి కలుసుబాటు కూడా ఉంటుంది. కలుసుబాటు వల్ల జీవితంలో మంచి స్థాయికి ఎదుగుతారు. ఒక మంచి సంకల్పంతో ఉంటారు ఈ vrushaba రాశి వారు. ఆశతో ఆశయంతో బ్రతికేటువంటి వ్యక్తులు ఏదైనా సరే పొద్దు తూగుతుందిలే, తెల్లారుతుందిలే, ఈ వేళ ఇది సంపాదించుకున్నాంలే, ఇలా జరిగిపోయిందిలే అని చెప్పేసి వీరు అనుకునేవారు కాదనమాట. ఒక మంచి స్థాయికి ఎదగాలని, మర్యాదలు కావాలని, వెనక మనకి డబ్బు అనేది ఉండాలని, మేము కష్టపడి సంపాదించుకోవాలని ఎన్ని కష్టాలైనా వీరు భరిస్తూ ఉంటారు ఈ యొక్క vrushaba రాశి వారు. ఈ అయితే ఈ రాశి వారికి పట్టుదలతో చాలా వరకు ఏ పనులైనా సరే పట్టుదల ఉంటే చాలు అనుకుంటారు. పట్టుదలతోనే అన్ని పనులను చేస్తూ ఉంటారు. అయితే ఏదైనా ఒకసారి చెప్తే చాలు త్వరగా వీరికైతే అర్థమవుతూ ఉంటుంది. అలాగే వీరు నైపుణ్యాన్ని, తెలివితేటలను చాకచక్యంగా ఎక్కువగా కలిగి ఉంటారు. వీరి మాటలు కూడా చాలా తెలివిగా ఉంటాయి. ఈ రాశి వారిలో కష్టపడే తత్వం కూడా చాలా ఉంటుంది. అలాగే ఏదైనా పనిని చెప్తే దాన్ని పూర్తి చేసేంత వరకు నిద్రపోని మనస్తత్వం ఈ యొక్క vrushaba రాశి వారిది అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి అయితే మీరు ఒక్కసారి ఏదైనా వస్తువు కానీ మనిషిని కానీ మర్యాద అయినా కానీ ఇది నాకు అనుకున్నారంటే ఆ మాట మీద నిలబడతారు. దాన్ని సాధించేంత వరకు కూడా పట్టు వదలని విక్రమార్కులాగా శ్రమిస్తూ ఉంటారు. ఈ రాశి వారు చూడ్డానికి చాలా అందంగా ఉంటారు. అంతేకాకుండా ఎదుటి వారిని ఆకర్షించే నైపుణ్యాన్ని కలిగి ఉంటారు. ఈ యొక్క vrushaba రాశి వారికి ఈ గుణాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా వీరికి కోపం విషయానికి వస్తే వీరికి కోపం చాలా త్వరగా అయితే వస్తుంది. ఈ రాశి వారికి అగ్నితత్వమైనటువంటి రాశిగా పరిగణించబడుతుంది vrushaba రాశి. కాబట్టి ఈ రాశి వారికి కోపం అనేది చాలా ఎక్కువగా రావటం అనేది జరుగుతుంది. ఏదైనా అంశం పైన చాలా వేగంగా స్పందిస్తూ ఉంటారు. అంటే బయట వాళ్ళకి చూడ్డానికి వీరు కోపంగానే ఉంటారు, కానీ వీరి మనసు చాలా సున్నితంగా ఉంటుంది. ఎదుటి వారి కష్టాల్లో ఉన్నారంటే మాత్రం చలించిపోయే మనస్తత్వం వీరిది. ఇక వీరిని ఎవరైనా మోసం చేశారు అంటే మాత్రం ఈ విషయంలో తెలిస్తే మాత్రం అస్సలు సహించరు. అంతేకాదు ఎవరైనా సరే ఈ రాశి వారు అభిప్రాయానికి వచ్చారు అంటే గనక ఖచ్చితంగా దాన్ని మార్చడం మాత్రం ఎవరి తరం కాదు. వీరు నా వారు, వీరు నా మేలు కోరుతున్నారు అని అనుకొని కూడా మళ్ళీ వారితో మాట్లాడడానికి కూడా వీరు అస్సలు ఇష్టపడరు. దానికి దూరంగా ఉంచుతారు వీరు వారిని. ఈ రాశి వారిది కల్మషం లేని మనసు. అందుచేత అందరితో స్నేహపూర్వకంగా మెలగడానికైతే వీరు ఇష్టపడుతూ ఉంటారు. నలుగురితో స్నేహంగా ఉండాలని కోరుకుంటారు ఈ రాశివారు. అయితే ఈ రాశివారు అనేక అంశాల్లో ఎదుటి వారి చేతిలో మోసపోవడం అనేది జరుగుతుంది vrushaba రాశి వారికి. అది ఆర్థికంగా కావచ్చు, వృత్తి ఉద్యోగపరంగా కావచ్చు, అనేక రకాలుగా వీరిని అందరూ మోసం చేస్తూ వస్తూ ఉంటారు. కానీ ఎన్ని రకాలు మోసపోయినా కూడా వీరికి తిరిగి రెట్టింపు ఉత్సాహంతో చిరునవ్వుతో పనులన్నీ పూర్తి చేస్తూ ఉంటారు. ఇప్పటి వరకు పరిస్థితులు ఎలా ఉన్నప్పటికీ కూడా రాబోయే రోజుల్లో అయితే వీరికి అన్ని శుభ ఫలితాలే అందుకుంటారు. అయితే July ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పైవ తేదీల రోజున వీరి జీవితంలో ఒక అద్భుతం అయితే జరగబోతోంది. ఆ అద్భుతం ఏంటంటే vrushaba రాశి వారు ఈ సమయంలో ఎలా ప్రవర్తించాలి అనే అంశాలను ఇప్పుడైతే తెలుసుకుందాం. మీరు మాత్రం ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ యొక్క vrushaba రాశి వారు ఎవరైనా ఉంటే ఇంతగా ముఖ్యమైన విషయాన్ని వారితో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇక ఆర్థిక పరమైనటువంటి అంశాలు ఆ యొక్క రాశి వారు పురోగతి అయితే సాధిస్తారు. అంటే ఆర్థిక అభివృద్ధి చెందుతారు. అవివాహితులకు ఏవైనా వివాహం కాక ఇప్పటి వరకు ఎదురు చూస్తూ ఉన్నారు ఉంటే అటువంటి వారికి శుభవార్త అనేది ఈ సమయంలో వర్షిస్తుంది. వీరు కోరుకున్న మంచి సంబంధం మీకు రాబోతోంది. ఇక పెద్దలు కూర్చిన పెళ్లి కానీ లేదా ప్రేమ వివాహం కానీ అనుకున్న సంబంధం అయితే కలిసి రావడం అనేది జరుగుతుంది. వారితో వివాహం అయితే జరుగుతుంది. దీనివల్ల మీరు మానసికంగా ఆనందంగా ఉంటారు. ఈ యొక్క vrushaba రాశి వారు ఈ సమయంలో చాలా ఉత్సాహంగా ఉంటారు అని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఈ యొక్క సమయంలో అంటే జులై ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పైవ తేదీల రోజున మధ్యాహ్నం ఒంటి గంట తర్వాత ఒక శుభవార్త వీరు వినే అవకాశం అయితే ఉంది. అలాగే ఈ రాశి వారికి సమాజంలో మంచి పేరు, గుర్తింపు అయితే ఉన్న వారితో వీరికి స్నేహం ఏర్పడడం, అలాగే వారి నుంచి మంచి సపోర్ట్ లభించడం అనేది ఈ సమయంలో అయితే మీకు జరుగుతుంది. అయితే మీ ఇంట్లో శుభకార్యాన్ని మీ చేతుల మీదుగా నిర్వహించబోతున్నారు. నూతన వస్తు వాహనాలు కొనుగోలు చేయాలి అనుకునే వారికి ఇది అనుకూలమైన సమయం అని చెప్పుకోవచ్చు. ఈ యొక్క ఈ యొక్క రాశి వారికి మీ సమయంలో అనుకూలంగా అయితే ఉంటుంది. గతంలో ఆగిపోయిన డబ్బులు మీ చేతికి అందడం అనేది కూడా జరుగుతుంది. దీనివల్ల మీకు ఆగిపోయిన పనులన్నీ కూడా ఈ సమయంలో ప్రారంభిస్తారు. అయితే vrushaba రాశి వారికి ఈ సమయంలో చాలా అనుకూలంగా ఉందని చెప్పుకోవచ్చు. ఇక మీ పనులన్నీ వేగవంతంగా ముందుకు సాగుతాయి. నూతన గృహకళ కూడా నెరవేరబోతోంది. ఈ సమయంలో మీకు శుభకార్యాల నిమిత్తం నూతన వస్త్రాలను కూడా కొనుగోలు చేస్తారు. అయితే ఈ యొక్క vrushaba రాశి వారికి మరీ ముఖ్యంగా చూసుకుంటే వీరికి ఎదురయ్యే ప్రతికూలతలను వీరు అనుకూలంగా ఎలా మార్చుకోవాలి, అంతేకాకుండా వీరు జీవితంలో ఏది చేయాలనుకున్నా వీరికి త్వరగా ఆ పనిలో విజయం పూర్తి జరగాలి అంటే ఏం చెయ్యాలి, ఖచ్చితంగా విజయం అనేది చేకూరుతుంది. ఎందుకంటే వీరు కష్టపడే అగ్నితత్వపు రాశి కాబట్టి వీరి యొక్క కష్టాన్ని చూసి ఆ భగవంతుడు అనుగ్రహించాలి అనే కోరుకుంటాడు. అంత కష్టపడతారు వీరు. అయితే ఈ రాశి వారికి శివారాధన చాలా అంటే చాలా మేలు చేస్తుంది అని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా నిత్య దీపారాధన అనేది కూడా వీరికి చాలా మంచి జరుగుతుంది. ముఖ్యంగా ఇప్పుడు శ్రావణ మాసం మొదలైంది కాబట్టి ఈ సమయంలో మీరు నిత్య దీపారాధన చేసుకుంటూ ముందుకు వెళ్తే మీకు అంతా మంచి జరుగుతుంది వచ్చే సంవత్సరం వరకు, అంటే వచ్చే శ్రావణ మాసం వరకు అని చెప్పుకోవచ్చు. కాబట్టి vrushaba రాశి వారు ఏ విషయంలో జాగ్రత్త పడాలి, వారికి ఎలాంటి విషయంలో ముందడుగు వేయాలి, మరీ ముఖ్యంగా ఎవరితో ఎలా మెసులుకోవాలి అనేది ఈ వీడియోలో వివరంగా తెలుసుకున్నాం కదండి. అయితే vrushaba రాశి వారి గురించి మీకు ఎవరైనా తెలిస్తే ఖచ్చితంగా వారికి ఈ వీడియోను షేర్ చేయడం మర్చిపోకండి. మరీ ముఖ్యంగా ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి అందులో ఆల్ అప్డేట్ సెలెక్ట్ చేసుకోవడం ద్వారా మేము చేసే ప్రతి వీడియో అప్డేట్స్ మీ మొబైల్కి ముందుగా నోటిఫికేషన్గా అందుతున్నాయి. మరో చక్కటి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. Thanks for watching.